హాయ్ అండి, ఈరోజు నేను మా ఆయన పిల్లలు బయటకు అయితే వెళ్ళాము. పిల్లలు తీసుకొని చాలా రోజులు అయిపోయింది కదా బయటకు వెళ్ళని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకెళ్ళాము. ఈసారి మూవీకి అయితే వెళ్ళాం అనమాట. ఇంకా మూవీ నుంచి అయితే మేము మండి బిర్యానీ తినడానికి అయితే వెళ్ళాము. ఇంకా మండి బిర్యానీ అయితే మా నలుగురిని కలిపి తినేస్తాం అనుకున్నాం, కానీ తినలేకపోయాము. ఫుడ్ అయితే ఉండిపోయింది అనమాట. మొత్తం మేము కంప్లీట్ చేయలేకపోయాము మొత్తం మండిని. నాకైతే కొంచెం ఫుడ్ హెవీగా అనిపించింది, ఎందుకంటే నాన్ వెజ్ పీసెస్ బిర్యానీ ఎక్కువ ఉన్నాయి. అందులోనే నైట్ టైం కదా, రైస్ ఐటెం అంతగా ఎక్కువ తినమన్నమాట, ఎప్పుడో తప్పితే. అందుకే కొంచెం హెవీగా అనిపించింది ఫుడ్. నార్మల్గా పానీపూరి, హాట్ చాట్లు ఇలాంటి మూరి మిక్సర్లు, ఇడ్లీలు అయితే తినేస్తాం, కానీ ఇలాంటి మండీలు అయితే నైట్ టైం తినడం చాలా కష్టం అనమాట. ఆ విషయం కూడా నాకు మొన్న వెళ్ళాక అర్థమైందనమాట. డే టైంలో అయితే ఏదో బాధపడి తినొచ్చు, కానీ నైట్ టైం అయితే చాలా కష్టం మండి తినాలంటే. కానీ ఈ మండి బిర్యానీ ఎవరు కనిపెట్టారో కానీ చాలా గ్రేట్ అనమాట. ఎందుకంటే అందరూ కలిసి కూర్చొని తినడం కుదరదు చాలామంది ఇళ్ళల్లోని. అలాంటి వాళ్ళకైతే ఇది ఒక మంచి మూమెంట్ మండి బిర్యానీ.